कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा, कीजै नाथ हृदय मह डेरा। पवन तनय संकट हरन, मंगल मूरति रूप, राम लखन सीता सहित, हृदय बस सुर भूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय। जय श्री राम।
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
जयकार करे वीर बजरंगी।
జై.
जयकार करे वीर बजरंगी। जयकार करे वीर बजरंगी। देश के बल, देश के बल। सावधान। उत्तिष्ठ।
ఏం చూడండి.
बजरंग दल दक्ष। आरंभ।
ఆ.
మీరు తీసుకోరా.
ఓ జనాలు పెరుగుతాం స్వామి, ఇంకా బొచ్చెడు మంది వస్తారు.
నీకెందుకురా?
రేపు పెద్ద ఇస్మాయిల్ గ్రౌండ్ చూస్తున్నా, అట్లానే తీసుకోవాలి. అట్లా అయితేనే జనాలు సరిపోతారు. చూడు, చూడు, అందరు.
అయ్యప్ప, ఈడికి రా, నేను అడుగు. మనోడు. మన చేతిలో తెల్లదారుడు వస్తే.
మళ్ళా.
ఫోటో తీయాలి.
లైవ్ పెట్టిన స్వామి. నీకే గురుస్వామి, ఎటు చూస్తాను? గిటు, గిటు.
చూపించాను.
ఆయుధ పూజ.
రెండు తెచ్చినావు.
ఇట్లా రెండు చేతున్నారు అవి.
రెండు ఎక్కడి?
మా స్వామి వేరే స్వామి కాబట్టి.
రెండు ఎక్కడి సార్?
స్వామి వచ్చారు మంది మంది చాలా బాగానే వస్తాను.
వస్తాను, స్టూడెంట్స్ వస్తాను, బస్సులలో వచ్చిన బస్సులలో వస్తాను సార్.
మనుషులు ఉంటే ఇస్తా అన్నాడు కదా సార్. వాళ్ళు ఉంటే ఇస్తా అన్నారు కదా.
కాలేజ్ స్టూడెంట్స్ వస్తాను.
వస్తాను కరెక్ట్. ఎంతసేపు అవుతుంది మరి?
అదే వస్తాను. పోవచ్చు మనం, పోవచ్చు.
బిచ్చ బిచ్చ టైం అవుతుంది మరి. పోదాం. హోటల్ పోవచ్చా?
చెప్పండి.
జై శ్రీరామ్. ఇప్పుడు అందరము బజరంగ్ దళ్ ప్రార్థన చెప్తాము.
మాకు రాదు కదా స్వామి.
అందరూ రెండు చేతులు దగ్గరకు పెట్టుకొని దక్ష రామ దక్ష. ఇప్పుడు అందరు దక్షలో ఉండి మనము బజరంగ్ దళ్ ప్రార్థన చెప్తాము. నాతో పాటు అనుసరించుదాం అందరం. శివం శాశ్వతం రామదూతం బలిష్టం ప్రదీప్తానరం వానరానామధీశం. ఆరమ పొజిషన్లోకి రండి అందరూ. ఆరమలో చెప్పండి. మనం ఉచ్చరిస్తున్నాం కదా. మళ్ళీ ఫస్ట్ శివం శాశ్వతం రామదూతం బలిష్టం ప్రదీప్తాననం వానరానామధీశం
వెనకాల సమయం చేయించండి.
గుణానాం విధానాం వరం వాయుపుత్రం మనోవేగవంతం నమామో వయత్వాం. శుభే వత్సలే మాతృభూమే నమస్తే. త్వమేవాసి మాతా విధాత్రీ
త్రిశూలం.
150 రూపాయలు పెట్టచ్చు.
ధరిత్రి
దీనికి
150 పెట్టచ్చు.
సదా భారతం భారతం భవ్యవర్షం పునశ్చాత్ర కర్తుం సమర్థా భవామ. స్వదేశం స్వధర్మం చ పాదుం ప్రయశ్చ బలం సాహసం ధైర్యం.
ఆచారశీలం విభోదేహి చాస్మత్ ధృత్వే త్వం సహర్షం శుతం బ్రహ్మచర్యం కళాకౌశలం చ అయే వీరస్వామిన్ వయం ప్రేరితా స్మః త్వయా కర్మ కర్తుం స్వదేశాయ నిత్యం సుశక్తం దళం స్వాదతో హిందుయూనం వయం సేవికా నిర్భయస్తే భవామ. బజరంగ్ బలి की జై, భారత్ మాతా की జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు చేయి హస్తాంతరం వెనక వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒకసారి చేయి హస్తాంతరం తీసుకోండి. ముందున్న వ్యక్తి మనం కానకూడదు, ముందున్న వ్యక్తి మనకు ఆనకూడదు. ఒకసారి చేయి హస్తాంతరం తీసుకోండి, సమయం చేసుకోండి. ఎవరు కూడా కదలవద్దు. ఒకసారి ఇటు నుంచి ఏమండి ఇక్కడ ఇటు పెద్దవాళ్ళు ఇటు రండి, మనకు స్టేజ్ కుడివైపు సంఘాధికారులు స్టేజ్ కుడివైపు.